హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూరతో పులుసు కూర చేసుకుందాము. గోంగూరలో ఐరన్ కూడా ఎక్కువ కదండి, ఇది హెల్త్కి కూడా మంచిదే. ఇది కందిపప్పు వేసుకొని చేసుకోవాలి. ఈ పులుసు కూర చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కట్ట గోంగూరను వలిచి పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఓ 10 పచ్చిమిర్చి వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. పచ్చిమిర్చి పండిపోయాయి. ఒక టీ గ్లాస్ కందిపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కాస్త ఉడికిన తర్వాత ఒక టమాటో కట్ చేసి వేసుకొని ఉడికించుకోవాలి. అదొక ఉడుకు పట్టిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కాస్త ఉడుకు పట్టిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 80% ఉడికిపోయిన తర్వాత మనం నానబెట్టేసుకున్న కందిపప్పు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కందిపప్పు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. మొత్తం ఉడికిపోయిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. కడాయిలో కాస్త ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కందిపప్పు మెత్తగా ఉడకకుండా పప్పు పప్పుగా తగులుతుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. పోపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎనిపెట్టుకున్న గోంగూరలో వేసేసి ఒక 5 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. గోంగూర రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.